Hello friends, welcome to my channel. Nenu mi ammulu. అందరికి happy sunday. మా మమ్మీ అయితే నిన్ననే చీరలు అయితే తెచ్చింది కదా. మా అమ్మ అయితే మస్తు బిజీ బిజీగా అవుతుంది. మాకైతే మస్తు ఆకలి అవుతుంది. టైం వచ్చేసి అయితే వన్ అవుతుంది. ఇప్పుడైతే మా మామని అయితే మా ఇంటికి అయితే వచ్చిండు. ఇప్పుడైతే మా మామని అయితే చికెన్ అయితే వండుతుండు. మా డాడీతో అయితే చికెన్ తెప్పించిన. ఇప్పుడైతే మా మామని అయితే వండుతుండు. రండి చూపిస్తా.
Hi friends,
మా మామని అయితే చికెన్ అయితే వండుతుండు. వండొచ్చా
అందరు గైడెన్స్.
ఫ్రెండ్స్? చూడండి, ఈరోజు అయితే మహాన్ అయితే చికెన్ తినద్దా అని. హాయ్ చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్,
నువ్వు చికెన్ తినొద్దని.
నేనేం తినా,
మరి ఇప్పుడు నువ్వేం తింటావు?
ఏదో ఒకటి తింటా,
ఏదో ఒకటంటే
ఏదో ఒకటి.
అందరికీ హ్యాపీ సండే చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్, అందరికి హ్యాపీ సండే.
ఇంకా అంతేనా?
అంతే.
హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎట్లున్నారు ఫ్రెండ్స్? మేమైతే మస్తున్నాం. ముందుగా అందరికీ హ్యాపీ సండే. ఈ సండే మాత్రం మేమైతే ఇక చికెన్ కర్రీ, మా తమ్ముడు అయితే ఇక చికెన్ కర్రీ వండిండు. నేనైతే ఇప్పుడు అన్నం బగారన్నం వేస్తున్నా. ఈ రోజైతే నేను చీరలు తెచ్చిన కదా ఫ్రెండ్స్, నాకైతే అసలు టైం లేదు, ఇప్పుడే ఫ్రెష్ అయ్యి వచ్చిన. ఇక ఆ లోపు వీళ్ళైతే చికెన్ వండేసిర్రు. అన్నం గిట్ల వండుతా అన్నారు, నేనే బగారన్నం వండుతా అని వద్దన్నా. ఇప్పుడైతే బగారా రైస్ వేస్తున్నా. ఇక చికెన్ అయితే తమ్ముడు వండిండు, ఎట్లా ఎట్లున్నదో ఏమో చూడాలి, టేస్ట్ అయితే చేయాలి. చికెన్ కర్రీ ఎట్లా చేసిండు అనేది చూడ్డానికి అయితే బాగా అనిపిస్తుంది. ఇంకా టేస్ట్ ఎట్లుందో తిన్నాక చూడాలి. పాప మా అన్నమ్మనే చికెన్ తినకుండా అయిపోయింది, ఎందుకంటే ఆమె మొన్న టైఫాయిడ్ వచ్చింది కదా, అందుకే కొన్ని రోజులు అయితే పెట్టద్దు ఇప్పుడే. ఇప్పుడు ఆమెకి ఇంకేమన్నా కూర ఉండాలి, పిల్లలకైతే ఆకలి అవుతుందట. చాలా లేట్ అయిపోయింది ఈరోజు అయితే. చాలా రోజులైంది బగారన్నం చికెన్ వండుకోక. చికెన్ చికెన్ విత్ బగారన్నం సూపర్ ఉంటుంది టేస్ట్ అయితే. ఏ కూర వద్దా?
చికెన్ కావాలి, నాకు కావాలి, కావాలి.
చికెన్ తినొద్దు మమ్మీ. అమ్మో ఇప్పుడే తినొద్దు చికెన్, నువ్వు తిను, తినొద్దు. టమాటా కూరనన్నా మరి ఏం చేయాలి?
ఫస్ట్ ఫోన్ పక్కన పెట్టు.
ఆలుగడ్డ ఫ్రై,
ఏ సూప్ అయినా వద్దురా, మళ్ళీ లేని ఫోన్ ఎందుకు, మొన్నటిదాకా ముందే హాస్పిటల్ పాలైంది వారం రోజులు, అందుకే భయం వేస్తుంది.
ఆలుగడ్డ ఫ్రై.
ఆలుగడ్డ ఫ్రై అన్నా. పాపం అని చికెన్ ఏదన్నా ఆశ కొట్టేసుకుంటుంది. బోనాల పండుగ వరకు నువ్వు తినొద్దు, బోనాల పండుగకు నీకు ఆఫర్ ఇస్తున్నా, సరేనా?
మధ్యలో తింటా
మధ్యాహ్నం తినొద్దు ఇక.
తింటా.
మమ్మీ ఏం చేసినా అయిందా వంట?
అవుతుంది మమ్మీ, అన్నం పొయ్యి మీద వేసిన.
మరి ఇదేంది ఆలుగడ్డలు?
అని చికెన్ తినొద్దు కదా, ఆలుగడ్డ ఫ్రై చేయమన్నది కదా, అందుకే.
అవును కదా.
ఆలుగడ్డ ఫ్రై చేస్తుంది.
ఇదేంది బగరన్నమా?
పాపం సండే రోజు అని ఆలుగడ్డ ఫ్రై తినాల్సి వస్తుంది. అలా అలాంటి తినొద్దన్నప్పుడు తినబుద్ధి అవుతుంది.
బా
పాపం ఇప్పుడు ఆమెకు మటన్ తినబుద్ధి అవుతుంది అంట. నీకు ప్లేట్ అని దాంట్లో. ఫ్రెండ్స్ ఇప్పుడైతే మేము తింటున్నాం. టైం వచ్చేసి టూ థర్టీ అవుతుంది. ఇక మా తమ్ముడు వండిన చికెన్ ఎట్లుందో టేస్ట్ అయితే చేయాలి. అసలు నువ్వు ఫస్ట్ నుంచి వీడియో తీసేది ఉండే అమ్ములు, కానీ అనుకోలేవు కదా.
అనుకోకుండా తీసిన.
నాకేనా?
నీకు ఫస్ట్
నేనే బలి.
నువ్వు వండిన వంటకు నువ్వే బలి. అయ్యో అని మర్చిపోయినా, నీకు వేయొద్దు కదా. అయ్యా పాపం మా అనికి ఆలుగడ్డ ఫ్రై చేసిన. వెయ్యను, తినొద్దు.
నీకు ఇది
ఒక్క పీస్
ఒక్క పీసు తినొద్దు, రెండు పీసులు తినొద్దు పాపం.
పది పీసులు ఉన్నాయి తిను.
దాంట్లోనే తిను, ఆలుగడ్డ పీసులు తిను.
నేనే
ఆమె వేసుకుంటుంది అంటే. ఏ ముందే చెప్తున్నా, ఫాస్ట్ ఫాస్ట్ తినోరి, అనికైతే ఊరి లేకోరి.
ఎందుకు అట్లనే ఇయ్యాలి.
తిని టేస్ట్ ఎట్లు. పాపం అనికి ఆలుగడ్డ.
బాగుంది.
నువ్వు వండేది కదా బాగానే ఉంటది, అది మేం చెప్పాలి ఎట్లుందనేది.
బాగుంది. అది సూపర్ ఉంది అసలు చికెన్.
ఆ చాలు
కావాలా?
సరే
తిను నువ్వే కదా రాని.
నాకు ఒక పీస్, ఒకటే ఒక్క పీస్, ఒక పీసే.
వద్దు మమ్మీ, వద్దు వద్దు తినొద్దు. మొత్తం తగ్గినాక తిను.
ఏం కాదు, ఒక పీసెసే, ఒక్క పీస్ ఎంత ఏం
వద్దు వద్దు తినొద్దు తినొద్దు
నేను ఇస్తా బఠానీ.
కాదు. అయ్యి
వద్దు.
ఇయ్యి
ఎందుకట్లా ఆశ పెడుతున్నావు అమ్ములు?
ఆమెకు అట్లనే వేయాలి.
వచ్చింది, బాగా వచ్చింది, బాగా వచ్చింది.
ఫ్రెండ్స్ మా మమ్మీకి అయితే డ్యాన్స్ నేర్పించిన, మా మమ్మీ అయితే చేయనీకి వస్తలేదు. ఇది ఒక్కటి నాలుగు సార్లు చెప్పిన, అయినా కానీ చేయనీకి వస్తలేదు.
వీళ్ళలాగైతే నాకు అస్సలు వస్తలేదు ఫ్రెండ్స్, ఎంత ట్రై చేసినా కానీ వీళ్ళలాగానైతే చేయడానికి అయితే వస్తలేదు, ఎందుకంటే ఎప్పుడు చేయలేదు, ఇప్పుడు ఇప్పుడే. ఇక
ఓకే ఫ్రెండ్స్, ఇది మా సండే వ్లాగ్. వ్లాగ్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
లైక్
మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
కోసం మా చేసుకోండి.
గంట కొట్టండి, గంట మాత్రం మర్చిపోకండి.
గంట కొట్టు, గంట కొట్టు మాత్రం మర్చిపోకండి.
బాయ్.
బాయ్. ఈ సండే ఇలా గడిచిపోయింది ఫ్రెండ్స్.